నమస్తే, news 24 కి స్వాగతం. sangam dairy సేవలను పాల ఉత్పత్తిదారులు వినియోగించుకోవాలని పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ అన్నారు. మండల కేంద్రమైన పెదకూరపాడులో 200 మందికి 8 లక్షల రూపాయలు బోనస్లను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ సంఘం డైరీలో పాలు పోసే ఉత్పత్తిదారుల కుటుంబ సభ్యులకు ఉచిత వైద్య, చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్ ఏర్పాటు చేయడం శుభ పరిణామమని ఆయన అన్నారు. ముఖ్యంగా సంఘం డైరీకి మన రాష్ట్రంలోనే కాకుండా వివిధ రాష్ట్రాలలో పేరు ప్రఖ్యాతులున్నాయని, సంఘం డైరీలో పాలు పోస్తూ సంఘం డైరీలో రైతుగా ఉన్న వారికి సంఘం dairy హాస్పిటల్లోని వైద్య నిమిత్తం 50% రాయితీ ఉండాలని వినియోగదారులు అదృష్టంగా భావించాలని ఆయన అన్నారు. అనంతరం పాల ఉత్పత్తిదారులకు బోనస్లను పంపిణీ చేశారు.
ఉండబట్టి ఈ రోజుకైనా ఇక గతంలో ఎప్పటికైనా సరే ఆ బ్రాండ్ నిలబడిపోద్ది. ఆ బ్రాండ్ ఇమేజే ఈ రోజు సంగం డైరీని కాపాడిందని అందరికీ తెలుసు. మరి మన నియోజకవర్గం ధర్మారావు గారు డైరెక్టర్ గా ఉండటం మనందరికీ కూడా ఎంతో ఆనందదాయకం. మరి ఒక టైంలో మన ఇద్దరు ముగ్గురికి పోస్టులు కావాలంటే ధర్మారావు గారు సొంత పనిగా పట్టుకొని తిరిగి మరి ఆ ఇద్దరికి జాబులు కూడా ఇప్పించడం జరిగింది. అలాగే ఇక్కడ పెదకూరపాడు మండలంలో కూడా దగ్గర దగ్గర 15-18 sangam dairy పాయింట్లు ఏ టైంలో అడిగినా ఎవరికి అడిగినా సరే కాదనకుండా బాధ్యతగా ఇప్పించిన మరి ధర్మారావు గారిని మీ అందరి ముందు సభాముఖంగా నేను అభినందిస్తూ.
ధర్మారావు గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ రమేష్ గారికి, సర్పంచ్ రాజు గారికి, అట్లానే ఇతర పెద్దలందరూ కూడా నా నమస్కారాలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన రైతులందరూ కూడా నా నమస్కారాలు. sangam dairy అది ఒక సంస్థ, రమేష్ గారు చెప్పినట్టు ఒక బ్రాండ్ ఏర్పడింది. గత 78లో స్థాపించి అంచెలంచెలుగా ఎదుగుతున్న క్రమంలో మన ధూళిపాల నరేంద్ర గారు చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత దాన్ని తారాస్థాయికి తీసుకెళ్లారు. పాల సేకరణ కాకుండా దానికి సంబంధించి ప్రొడక్ట్స్ చేయటం అనేది కూడా వినూత్నంగా చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణలో కూడా ఆ ప్రొడక్ట్స్లో శ్రద్ధ తీసుకుంటున్నారు. కానీ రైతు ఇచ్చిన పాల ద్వారా వచ్చిన లాభాలని వారికి కూడా పంచుదామన్న సదుద్దేశంతో ఈ బోనస్ కార్యక్రమాలని ఏర్పాటు చేయటం మంచి అభినందనీయమని నేను తెలియజేస్తున్నాను. అంటే అది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో చేస్తున్నారు. జనరల్గా సంస్థలు అంటే లాభాపేక్షే ధ్యేయంగా పనిచేస్తాయి. కానీ బోనస్ పంచడమే కాకుండా గడ్డి వేసుకుంటే 12,000 రూపాయలు ఇవ్వటం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం అండి. మన పొలంలో మనం గడ్డి వేసుకుంటే కూడా వాళ్ళు 12,000 ఇస్తున్నారంటే అది మంచి శుభసూచకంగా భావిస్తున్నాం. అట్లనే సబ్సిడీ మీద పశువులకి దానా పంచడం కానీ ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు. వాటన్నిటికి కూడా ఇన్సూరెన్స్లు కూడా పెట్టారు. మంచి పాలసీ అది. పశువులకి ఇన్సూరెన్స్ ఉంది, మనుషులకి ఇన్సూరెన్స్ ఉంది, అది కూడా మంచి పాలసీ. ఎడ్యుకేట్ అయ్యి వాటన్నింటిని ఉపయోగించుకోవాలని. ఇంకో మరో మంచి విషయం ఏంటంటే మన సంఘం dairy వారికి హాస్పిటల్ ఉంటాం. ఆ హాస్పిటల్లో వైద్యం మన పాల ఉత్పత్తిదారులకు 50% సబ్సిడీ మీద వైద్యం చేయడం అనేది చాలా మంచి విషయం. అది మరి మీ అందరికీ తెలుసో లేదో, మీరు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఆ హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్య ఇబ్బందులు ఉంటే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాల్సిందిగా సూచిస్తున్నాం. అట్లానే పాల ఉత్పత్తి బాగా ఎక్కువగా ఉందనేది ఇందాక మన ప్రొక్యూర్మెంట్ మేనేజర్ గారు చెప్తున్నారు. కాకపోతే గత సంవత్సరం మీద ఈ సంవత్సరం తగ్గింది అన్నారు. అది తగ్గకుండా చూసుకోవాలి. మరి పశువులను తగ్గిస్తున్నారా లేకపోతే పాలు వేరే చోట పోస్తున్నారా అనేది మీరు పశువులు తగ్గిస్తున్నారు. ఓకే, అది చేయాలని సూచిస్తున్నానండి. ఇంకెంతకంటే ఎక్కువ మాట్లాడటం దీని గురించి దయచేసి ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.